హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా తాడపత్రి తాలూకా సద్దిల్దిన్నెలో ఒక నల్లబండల ఫ్యాక్టరీలో గోదావరి పైపు బయట తీయడానికి వెళ్తున్నాము. ఎందుకు బయట తీస్తున్నాము, అలాగే ఎంత లోతు ఉంది, ఇలాంటి విషయాలు వీడియోలకి మాట్లాడుకుందాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం పదండి. వచ్చాం మనం ఫ్యాక్టరీలోకి. ఇవి పాలిష్ మిషన్లు, వీటితోనే బండలకు పాలిష్ పట్టేది. ఇవి కటింగ్ మిషన్లు, బండను లెవెల్ కట్ చేస్తుంది ఇది. ఇలాగా మోటార్ ఆడలేదు కాబట్టి నీళ్లు లేక ఫ్యాక్టరీలోని ఈ మిషన్లు నిలబెట్టినారు. ఒకటి ఇంకా గోదావరి పైప్ బయటికి తీస్తున్నాం మనం ఇప్పుడు బయటికి.
దగ్గర దగ్గర ఇస్తాను సార్. ఆదివారం రేపు వాడు వస్తున్నాడు, నాయన కొడుకు అంటూ.
మిషన్తో పైకి లాగుతుంటే ఇక్కడ మనుషులు చక్కగా వెనక్కి పడిపోతున్నారు. ఆ లాస్ట్ చాలా దూరం పోయారు. ఇప్పుడు మళ్ళీ గొలుసు తీసేసి మళ్ళీ తగిలించుకొని మళ్ళీ పైకి లాగాలి. మొత్తం ప్రాసెస్ మొత్తం ఇదే.
పోయి.
గొలుసుకు గ్రిప్ దొరకడానికి గొలుసు జారకోకుండా ఇసుకే పోస్తున్నాము. ఇలా ఇసుకే పోస్తే గొలుసు జారదు, పైపు నున్నుకుంటుంది కదా, లేదంటే గొలుసు జారుతుంది.
పంపు మోటార్ బయటకు వచ్చింది. పైపు మొత్తం తీసేసాము. ఫస్ట్ వచ్చేది పంపు. పంపు కింద మోటార్ ఉంటుంది. పంపు మోటార్ను సపరేట్ చేసాము. ఇప్పుడు మనం తీసిన పైపును చూపిస్తాను చూడండి, మనం ఎంత బయటకు తీసామో. చక్కగా వెళ్ళింది చూడండి, పాము మాదిరిగా. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ ఉంది, చక్కగా వారకు పోయింది. ఇంకా ముందర మనకి కంపల్సరీలు ఉన్నాయని ఇక్కడ కొంచెం కట్ట మాదిరి ఇన్నే పెట్టినారు కొంచెం. ఇదో మొత్తం ఇటుక అయిపోయింది పైపు. ఇంకా ఇదే లాస్ట్, మొత్తం నాలుగు వందల అడుగులు ఉంది. ఈ మోటార్ కాలిపోయింది. ఇప్పుడు ఈ మోటార్ను జీపులో వేసుకొని మనం రీబైండింగ్ చేసుకొని మళ్ళీ రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.